వీడిని నా తమ్ముడు అనుకునే వీడు నన్ను ముడ్డ కొడుతుండేడు పక్కకి వెళ్ళి. గర్ల్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత వీడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్న తర్వాత నన్ను పట్టించుకుంటలేడు. వీడు గొంతు మీద కాలేసి తొక్కలా.
దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నువ్వు చెడు దారిలో పోయినా సీదా దారిలో పెట్టాలి. అక్క అంటే ఏంటి? అమ్మ అని అర్థం.
అమ్మ తర్వాత అమ్మ.
అమ్మ తర్వాత అమ్మ కాకపోయినా నేను నీకు అమ్మనే అవుతా.
ఇంతకే గుమ్మయ్యింది Pandu ఆపింకా.
ఏం కాదు
మందు దాగకుంటే నడవదు సర్కారు. చల్
నీకేం కావాలా?
నాకు ఎవ్వడు వద్దు, ఏ లవడాగాడు కూడా నాకు వద్దు.
సింగిల్ కింగులం తెల్ల తెల్లాకున్న తాజ్ మహల్ కి రంగులే.
27 నవంబర్ ఈరోజు నేను అర్జున్ చూసిన రోజు. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపో. మందు మీద ఒట్టు, గీ మందు మీద ఒట్టే చెప్తున్నా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి తమ్ముడు.
చేస్తా నాకు.
అది ఎవరితైతే హెల్పింగ్ చేయనీకి వెళ్ళి అల్ల అయితే ఉందో దాని అమ్మ, దాని నెంబర్ నా దగ్గర ఉంది. team public సబ్స్క్రైబర్స్ ముందే అడుగుతున్నా, నా బాధను మీరు అర్థం చేసుకోర్రి. దాని అమ్మ ఇది దాని గుద్దలో గుచ్చకపోతే.
అంతే.
Hello guys, welcome back to the channel mister Ajay official.
Welcome back to our channel Mr Ajay official. So guys, matter ఏంటంటే నేను ఫుల్ గుమ్మైనా
అట్లుంటది మనతోటి.
ఆగాగు, ఏదైనా మ్యాటర్ మాట్లాడాలంటే పెగ్గేయాలి.
రాజన్ గారి గర్ల్ ఫ్రెండ్ రావాలి ఈరోజు.
ఒక నో రాజన్.
ఈరోజు రాజన్ గారికి నీ మొహం కనిపించింది ఇక్కడ కూర్చొని సావు.
ఫస్ట్ ఏదైనా మ్యాటర్ మాట్లాడాలంటే తాగి మాట్లాడితే నిజాలు వస్తాయి. సో తాగి మాట్లాడు.
అదేంటి అసలు?
కెమెరా చూడు.
బియర్ తాగు, తాగి
అచ్చా,
నేను ఈరోజు నా తమ్ముడితో చాలా మాటలు మాట్లాడాలి.
మాట్లాడు.
ఇంతవరకు తాగించాలి, గుమ్మాయించాలి. ఇంకా
ఈరోజు నేను తాగింది అజయ్ గురించి సగం, ఇగో ఈడి గురించి సగం. నేను team public వచ్చిన తర్వాత ఆగు, నేను team public వచ్చిన తర్వాత రాజన్ గాడు నా మామ, నా తమ్ముడు నా అన్న పక్కన పెడితే వాడు నాకు మామ అవుతాడు. దాసుగాడు నాకు మావనే, వాడిని బి పక్కన పెడితే తమ్ముడు గాడు నా సొంత తమ్ముడు అనుకున్నా, ఇంకొకడు వీడిని నా తమ్ముడు అనుకునే వీడు నన్ను ముడ్డ కొడుతుండేడు పక్కకి వెళ్ళి. గర్ల్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత వీడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్న తర్వాత నన్ను పట్టించుకుంటలేడు. వీడు గొంతు మీద కాలేసి తొక్కలా.
దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
వీడు బాటిల్ ఒక్క బాటిల్ కాదు, బాటిల్ తెచ్చుకొని తెంగాల
కొట్టు కొట్టు
అనే
వీడిని.
గట్టిగా.
తాగిన మత్తులో నన్ను కొడుతున్నావు, వాడిని కొట్టపోయి.
సారీ బంగారం,
అరే ఎందుకు ఎంతగానో గుమ్మైను?
ఇదిగో నేను చెప్పినా కదా నాకు ఫస్ట్ బియర్ కావాలి, నాకు ఫస్ట్ బియర్ కావాలి తమ్ముడు.
చెప్పక్క, నీకు నేనున్నా. నీ బాధ ఏంటి చెప్పు. నువ్వు బీర్ తాగొద్దు.
ఇదే నా ఫ్రెండ్షిప్ అంటే. అది ఇంతకే గుమ్మయ్యింది Pandu ఆపింకా.
మంచి నీళ్ళు. ఏం కాదు.
మందు దాగకుంటే నడవదు సర్కారు. చల్
ఫస్ట్ రీజన్ నేను తాగుతున్నా అంటే ఫస్ట్ రీజన్ అజయ్. ఎందుకంటే Ajay is my life.
First of all అన్న మమ్మల్ని ఇట్లా తాగుతున్నాం అంటే వదిలేయడు, కానీ
అజయ్ ఇంట్లో లేడు, అజయ్తో నాకు సంబంధం లేదు. నా తమ్ముడు తమ్ముడు
అన్న లేనిది చూసి మేము వీడియో కొడుతున్నాం.
కానీ మీరు బాధ ఏందో అంటే నేనున్నా.
బి లేడు. నా సుల్లిరా నువ్వు నాకు.
కానీ బాధ చెప్పట్లేదు, తాగుతున్నా నేనేం చేయమంటారు?
నా సుల్లి నువ్వు నాకు, నా సుల్లి నువ్వు.
ఆ బాధ ఏంటో నాకు చెప్పండి.
తమ్ముడు నువ్వు నా తమ్ముడువా కాదా?
తమ్ముడనే అక్క, బాధ చెప్పక్క, నీ బాధ చెప్పు, నేను ఉన్నాగా.
నాకు నువ్వు మా అమ్మ దగ్గర నుంచి నాకు తమ్ముడు కాకపోయినాను, నేను తమ్ముడు అనుకుంటున్నా.
అందుకే అక్క
నువ్వు చెడు దారిలో పోయినా సీదా దారిలో పెట్టాలి. అక్క అంటే ఏంటి? అమ్మ అని అర్థం.
అమ్మ తర్వాత అమ్మ,
అమ్మ తర్వాత అమ్మ కాకపోయినా నేను నీకు అమ్మనే అవుతా. నువ్వు నా తమ్ముడు అంటే నా కొడుకులా సమానం. నేను చెప్పింది వింటావా లేదా?
వింటా.
నీకు సుమ్మి కావాలా kaveri కావాలా?
తమ్ముడు వింటాడు.
సుమి కావాలా?
సుమ్మి కావాలంటే ఏం చేయాలా? పడు మాట వినాలా?
పండు చెప్పింది వినాలే.
వింటున్నా వింటున్నా,
వినాలా? సుమ్మి kaveri నీకేం కావాలా?
నాకు ఎవ్వడు వద్దు, ఏ లవడాగాడు కూడా నాకు వద్దు.
సింగిల్ కింగులం తెల్ల తెల్లకున్న తాజ్ మహల్ కి రంగులేసి.
నా రేంజ్కి సరిపోయేటోడు కూడా ఇక్కడ లేడు కూడా.
అది తాగినా కూడా ఉంది, ఇది తాగింది కాబట్టి ఇట్లా మాట్లాడు. నువ్వు తాగినా కాబట్టి నీవేం మాట్లాడతావు?
నేను ఎప్పుడు ఒకటే మాట, I'm ready to mingle with Rajan.
Rajan కావాలి.
Ready to mingle with Rajan?
చీ, ఈ మాటతో నేను వెళ్ళిపోవాలనిపిస్తుంది నా రేటు నుంచి.
Not. You already mingle with Rajan. You know that?
No no no,
Guys, నన్ను ఎవరు తప్పుగా అనుకోకుర్రి.
అరే ఒకటే బిర్యానీ తినాలా?
నేను ఎంతగానో తాగినా అంటే దానికి Reason Ajay గారు.
this I'm true girl.
ఎందుకు అని అంటే అజ్జు నేను విజయవాడలో ఉన్నప్పుడు ఒక అమ్మాయితోని బయట పోయిండు, అది చెడు ఉద్దేశంతో కాదు, తను హెల్పింగ్ వీడియోస్ చేస్తారు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు నేను తాగినా కానీ నాకు ఇంగ్లీష్ పదాలు ఎక్కువ వస్తాయి, ఎందుకంటే నేను ఎరుపుకును కాబట్టి.
యో యో
ఎస్, ఆబ్వియస్లీ నేను లేనప్పుడు అజ్జు ఒక అమ్మాయికి హెల్ప్ చేయడానికి వెళ్ళి, అది ఎవరితో అయితే హెల్పింగ్ చేయడానికి వెళ్ళి అలా అయితే ఉందో దాని అమ్మ, దాని నెంబర్ నా దగ్గర ఉంది.
మేము ఈరోజు తానికి రీజన్ కూడా ఆమె.
ఇప్పుడు పబ్లిక్ ముందు అడుగుతున్నా, తమ్ముడు నువ్వు నాకు హెల్ప్ చేయాలి, చేస్తావు లేదా?
చేస్తాను అక్క, నీకు నేనున్నా, నీకు నేనున్నా, చేస్తాను.
చీ, ఒకరి కోసం నువ్వు గుమ్మయ్యేలా తాగడం ఎందుకు పన్ను? నాకు అర్థం కాదు.
అజ్జు కోసం తాగినా, మీ అన్న కోసం తాగినా, మీ అన్న కోసం తాగినా, మీ బావ కోసం తాగినా,
అవును,
బాగా కోసం ఓకే డన్.
మీ బావ కోసం తాగినా, నీ కోసం మీ తాగినా.
సరే అక్క, నీకు నేనున్నా, నాకు బాధ ఏంటో చెప్పు ఫస్ట్.
నా బాధ ఏంటంటే ఒక అమ్మాయి అజ్జు దగ్గరికి వచ్చి అజ్జుతో బ్లాక్మెయిల్ చేస్తున్నా, నచ్చుతలేదా, అది మే పిచ్చి తెప్పిస్తుంది అని అమ్మ దెంగ.
ఎవరా అమ్మాయి?
అది అనుకుంటుంది దాని అడ్రస్
నేను ఏమో
ఇలాంటి
కనుక్కోలేమని.
అనుకుంటుంది.
లప్పీళ్ళు ఏం చేయాలి తెలుసా?
ఏం
ఆడుకొని ఆడుకొని వదలాలి.
ఆహా, అది అనుకుంటుంది
నేను ఆంధ్ర దాన్ని కాబట్టి తెలంగాణలో ఏం చేయలేకపోతున్నా అని అనుకుంటుంది.
అనుకుంటుంది, కానీ అమ్మని దెంగి చూపిస్తామో ఈడు ఎంటర్ అవుతుండో నీకు ఉంటుంది చూడు.
ఆంధ్ర తెలంగాణ పక్కన పెడితే మనుషులు ఎప్పుడైనా మనుషులే, మనసు ఎప్పుడైనా మనసు.
అరే తమ్ముడు, నీకు ఫుల్ పవర్ ఇస్తున్నాం రా, దాని అమ్మని
తమ్ముడు నేను ఈరోజు అయినా నాకు నువ్వు ఒక మాట ఇవ్వాలి తమ్ముడు. ఇగో నేను వీడియో కొడుతున్నా, ఇగో రికార్డింగ్ ఇక్కడే ఉంది.
ఇస్తానక్క, నువ్వు చెప్పు, నువ్వేమంటే అదే.
ఈ రికార్డింగ్ స్విచ్ ఆఫ్ అయిందా, ఈ స్విచ్ ఆఫ్ అయిందా, ఆన్ అయిందా, స్విచ్ ఆఫ్ అయిపోయింది, నాకు సంబంధం లేదు, ఎవరైనా రికార్డింగ్ పెట్టండి.
సూడు మరీ తమాషా పెగ్గైరా హమేషా.
తమ్ముడు నువ్వు నాకు మాట ఇవ్వాలి. వీడియో ఎంతసేపు వచ్చింది? 4 minutes 5 minutes వచ్చింది.
5 5 5. అరే అది ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిందో తెలియదే.
తమ్ముడు మందు పోయినట్టే రా. మందేది? మందు పోయినట్టే లంచోడకా
ప్రామిస్.
మందు మీద ఒట్టు.
మందు మేనొట్టు, గీ మందు మేనొట్టే చెప్తున్నా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి తమ్ముడు.
చేస్తాను అక్క, నువ్వు
అంటే నీకు
ఈరోజు ఏం రోజు?
చెయ్యి, నువ్వు చెప్పు.
అన్నిటికన్నా ఎక్కువ బీర్ ఎక్కువ అనమాట, అందుకే
అవును,
నాకు అక్క ఇంపార్టెంట్.
ప్రామిస్ చేస్తున్నావు.
నువ్వు
ఇదిగో
మందు మీద ఒట్టేసి ఏం మగవాడు
చెప్పక్క, నీ బాధ ఏంటి?
ఒక నిమిషం, ఒక నిమిషం.
అబద్ధం చెప్పడు.
ఈరోజు ఏం రోజు తెలుసా?
ఉమ్, ఉమ్,
27 నవంబర్. ఈరోజు నేను అర్జున్ చూసిన రోజు. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపో.
ఏ
నిజం, 27 నవంబర్ నేను అర్జున్ నన్ను చూసిన రోజు. అట్లనే నా ఫ్రెండ్ బర్త్డే, నేను అది మర్చిపోలేను.
ఏ మరి చెప్పలేదు, మరి చెప్పలేదు.
తాగినా అని చెప్పామని మర్చిపోతాను నన్ను అనుకోకుర్రి. నాకు అజ్జు అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు వీడియో అయిపోయినాక డబల్ పార్టీ చేసుకుంటాం.
మీ అమ్మ అరే తమ్ముడు, ఒక అమ్మాయి మా అజయ్ గారిని హింసిస్తుందిరా.
ఉమ్,
నేను ఆ అమ్మాయి నెంబర్ కనుక్కున్నా, ఆ అమ్మాయి నెంబర్ నీకు ఇస్తా, ఆ అమ్మాయిని ట్రాప్ చేయి.
ఉమ్, ఉమ్.
అమ్మాయిని ఏం చేస్తున్నావు నీ ఇష్టం రా. అలాంటి అమ్మాయిలను తప్పు పాపం అనొద్దు. అమ్మాయిని ట్రాప్ చేసి నువ్వు లడ్డు కానమని తెలియదు, నువ్వు team public అని తెలియదు, team public
మేము ఇంత సఫర్ అయినాం, ఆ పిల్ల అంత డబల్ సఫర్ అవ్వాలి.
నువ్వు నెంబర్ నా చేతిలో పెట్టు, తీసుకుని వచ్చి నీ దగ్గర పెట్టేస్తాను
అలవాటేగా మార్చడం,
సబ్స్క్రైబర్స్
అలవాటేగా మార్చడం.
అక్క.
దీనికి ఎందుకు ఇంత రంజు?
వాడు అక్కల కోసం ఏమైనా చేస్తాడు, నువ్వు ఎందుకే మధ్యలో దెంగుతున్నావు?
ఆ,
team public సబ్స్క్రైబర్స్ ముందే అడుగుతున్నా, నా బాధను మీరు అర్థం చేసుకోర్రి. ఈరోజు నేను అర్జున్ చూసి 3 years అయిపోయింది. 3 years. December 7 వస్తే మా యానివర్సరీ. అర్జున్ నాకు ప్రపోజ్ చేసి 3 years అయిపోయింది అన్నట్టు. నాకు సిగ్గు అవుతుంది కానీ నాకు చాలా కోపం వస్తుంది తమ్ముడు.
ఆ, అక్క
నువ్వు నా లవడా, నువ్వేమని అనుకోరా.
నువ్వు నెంబర్ పెట్టు నా చేతిలో అంటున్నా, నువ్వు నెంబర్ నా చేతిలో పెట్టు.
అక్క అక్క నా మొడ్డలోది నేను. అరే నెంబర్ నీకు వాట్సాప్ చేస్తారా?
ఆ, సరే.
నువ్వు నాకు ఒక్కటే ప్రామిస్ చేయి, దానికి ఫోన్ కొట్టి నువ్వు దానికి స్నాప్లో ఐడి పెడతావు, నీ పేరు లడ్డు అని తెలియదు, నువ్వు team public అని తెలియదు, నువ్వు నా సుల్లు అని తెలియదు, నా మొడ్డని తెలియదు.
ఆ, ఉమ్, ఉమ్. ఏం తెలియదు. ఆ, ఉమ్,
నువ్వు ఏడా ట్యాప్ చేసావు నాకు తెలియదు. ఆ లంజది అదే కానీ team public అంటే ఏంట్రా, లవడాలో మాటలు అందరూ మాట్లాడుతారు పబ్లిక్. team public అంటే అది కాదని పబ్లిక్ తెలియాల.
ఒక నెగిటివ్నే
తెలియదు.
ఓళ్ళు నెగిటివ్ మాట్లాడే వాళ్ళు మస్తు మాట్లాడతారు, మస్తు మాట్లాడతారు.
మొత్తము దాన్ని ఇచ్చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు. మరి పాజిటివ్ థింగ్ ఎవరు థింక్ చేస్తలేరు.
పబ్లిక్కే నాకు అంతే. నాకేం కావాలి? పాజిటివ్ కావాలి. నెగిటివ్ మాట్లాడుతున్నారంటే వాళ్ళు మనల్ని చూస్తారు కదా.
ఈ వీడియో రిలీజ్ అయినాక అది చూసి మేబీ సగం ముచ్చ పోసుకొని ఉంటుంది.
నీకు అసలైన ఉచ్చా ఇటు పోయిస్తాడా నీకు, చూసుకో.
దానికి చెప్తున్నా, ఇటు జరుగు మా బేబీ, ఇటు జరుగు బేబీ జరుగు దానా.
ఇప్పుడు అందరితో మనకు అవసరం లేదు అక్క.
ఇటు రారా ప్రేమలోకి రా.
నువ్వు నా చేతిలో నెంబర్ పెట్టు, తెచ్చి నీ ముందర పెట్టేస్తా. నేను లడ్డు అని కూడా తెలియదు, team public అని కూడా తెలియదు.
నువ్వు మీ మమ్మీకి అన్నీ చెప్పొచ్చినావా? నా దగ్గర ఉంటున్నావు అని చెప్పినా, నువ్వు నా దగ్గర ఉంటున్నావు అని చెప్పినావు, సో మీ దగ్గర ఉంటున్నావు అని చెప్పినావు.
చెప్పొచ్చిన నీ దగ్గర అందుకే నీకు సపోర్ట్ చేస్తా ఉంటున్నా.
నువ్వు నా దగ్గర. సరే నువ్వు ఇంకొకటి చెప్తున్నా విను, నువ్వు నా దగ్గర ఉన్నావు అంటే మీ అమ్మ దగ్గర ఉన్నట్టు.
నువ్వు నెంబర్ పెట్టు నా చేతిలో, అందుకే
అంతే. ఫ్రెండ్స్
మమ్మీ
ఫ్రెండ్స్ కాదు
నమ్ముతున్నావు.
మమ్మీ
వద్దురా, నా తమ్ముడు రైడు, నా తమ్ముడు అంటే నా తమ్ముడు అన్నట్టు.
మమ్మీ మమ్మీ నా చాక్లెట్ ఇస్తావా?
సాంగ్ వేసుకో అక్క, ఏదో సాంగ్ ఉంది కదా.
నా చాక్లెట్ ఇస్తావా?
నువ్వు మమ్మీ మమ్మీ అనుకుంటే మమ్మీ ముందే లంగా పనులు అన్నీ చేస్తున్నావు. కర్మరా బాబు. అరే తమ్ముడు ఇగో పబ్లిక్ ముందు అడిగేసినారా, నీకు దాని నెంబర్ సెండ్ చేస్తా, తను ఏం చేస్తావో నాకు తెలియదురా.
ఓకే, నాకు అది చాలు, నెంబర్ ఒక్కటి
అది మస్తు మాటలు మాట్లాడింది.
చూసావా,
చాలు, నేను
అది
మనసులో నుంచి వచ్చింది.
చూసుకుంటాను అంతా,
తమ్ముడు నా కోసం చేస్తుండు, వాడు అలాంటోడు కాదని నాకు
అవును,
నేను చూసుకుంటాను అక్క.
తెలుసు,
తమ్ముడు
నెంబర్ నువ్వు నా చేతిలో
వాడు అలాంటోడు కాదని
అక్కల కోసం ఏమైనా
పెట్టు,
I know that.
చేస్తాడు.
నేను చూసుకుంటాను,
లవ్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు కానీ తమ్ముడు అక్కలకి ఇంపార్టెన్స్ ఇస్తాడు. అది వాడు.
ఇస్తాను
అది వాడు.
పబ్బులకు వచ్చి నంబర్లు
చాలు.
నువ్వు దాన్ని ఏమని చెయ్యి
అడగడం అనేది గొప్పే.
ఈ మాత్రం అర్థం చేసుకున్నారు నన్ను.
నెక్స్ట్ చెప్తున్నా, మొడ్డ ఈ బీరు మీద నొట్టు దాని అమ్మ ఇది దాని గుద్దలో గుచ్చకపోతే నేను ఏం చేస్తాను చెప్పు.
అంతే.
మీ జోలు మీ దాకా రానివ్వనక్క.
నేను అరే నేను బ్రీజర్ తాగుతుండే ఇవాటి దినం బియర్ తాగినా అంటే నా లవర్ జోలికి వచ్చింది, నా లవ్వర్ మా బాయ్ ఫ్రెండ్ అజయ్, అజయ్ జోలికి వచ్చింది, నేను ఎందుకు వదిలేస్తా బ్రో? దాని డాష్.
సరే నాకు జర
మీ అన్న గురించి నువ్వేం చెప్పుకుంటావు చెప్పు.
ఎవడు ఏటన్నా పోని ఏమన్నా కానీ ఇది మాత్రం దెంగి తింటనే ఉంటుంది నాన్ స్టాప్.
గాయస్ kaveri సింగిల్గా ఉంది, చిన్ను సింగిల్గా ఉంది, నువ్వు సింగిల్ లేవు, అందరూ మింగల్.
లిటరలీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న కపుల్స్ చూస్తే నాకు నిజం జెలస్ వేస్తుంది.
హ్యాపీగా ఫీల్ అవ్వు. ఇగో ఇలాంటి కథలు, ఇలా కథ మాఫియా మొత్తం జరుగుతుంది. ఈడికి బి జరుగుతుంది, నీకు బి జరుగుతుంది, నాకు బి జరుగుతుంది. ఇలా కథ మాఫియా నీకు జరగట్లేదంటే నీకు అదృష్టం.
మీ అందరికి ఒక విషయం చెప్తున్నా, త్వరలో kaveri కూడా మింగిల్ కాబోతుంది. ఆ పర్సన్ ఎవరో అని మీరు గెస్ చేయండి చాలు, గెస్ చేయండి అంతే.
ఓల్తో
అది నిజమా కదా నేను చెప్తా మీకు.
ఈడైతే కాదు
ఈడు కాకుండా
Who is the luckiest person? Just DM me.
అంటే దీనికి బి తెలియదు అన్నమాట. రే నువ్వు నాకైతే నా లక్కీ గాడు, నా బెస్ట్ ఫ్రెండ్, నాడు ఆడెందుకు గుర్తొచ్చింది నాకు ఇప్పుడు అంత తాగినా.
తాగినావు కదా అందరు గుర్తొస్తారు.
ఇప్పుడు కెమెరా బంద్ చేయగా నాడి ఫోన్ చేసి గుద్దలు చేస్తా, ఓకేనా?
చేద్దాం, డన్.
నువ్వు నాకైతే మాట దా, లేకపోతే సుమిత్ర నీ దగ్గర నుంచి దూరం చేస్తున్నా.
మాట ఇస్తున్నా, మాట తప్పితే అప్పుడు అడుగక్క, మాట తప్పితే అప్పుడు అడుగు,
అనే సైకో శాడిజమే.
సరేరా, నేను మందు తాగుతా.
సరేనా? నేను చూసుకుంటా.
మందు
మందొద్దక్క, అమ్మాయిని నేను చూసుకుంటా అంటున్నాగా, ఇప్పుడు ఎందుకు ఇదంతా?
దాని పేరు తెలియదు,
చూసుకోవడం కాదు,
చూసుకోవడం కాదే,
దాన్ని ఏదో ఒకటి చేస్తా నేను,
వాడికి తెలుసు దాన్ని ఎట్లా అమ్మని దింగాలని తెలుసు.
తీస్తాను.
దాన్ని ఏదో చేయాలో నాకు తెలుసు. కెమెరా
చూసుకో, నీకు సీను సితార అవుతుంది. ఈడు ఎంట్రీ అవుతుంది మా తమ్ముడు.
నాకు బియర్ కావాలి, beer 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 beer.
నిజం.
చూడే నీ ఎర్రిపుక్క, నీ అమ్మ అందెంగా నీ వల్ల చూడు ఎంత తాగుతుంది.
ఇది గుమ్మైన.
బ్రిజర్లు తాగాల్సింది బీర్లు తాగుతుంది నీ వల్ల.